కొలంబియా, మెక్సికో నుండి డ్రగ్స్ మాఫియా రాష్ట్రంలోకి దిగిందని, జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే రాష్ట్రంలో డ్రగ్స్ సరఫరా చేసుకోవచ్చని సహకరిస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మణి అనప్ రెడ్డి అనే ఒక వ్యక్తి రెడ్ కార్నర్ నోటీసు ఉందని, అయినా ఇమిగ్రేషన్ లో రెడ్ నోట్ ఉన్న వ్యక్తి అరెస్టు కాకుండా లోపలికి ఎలా ప్రవేశించాడని ఆయన ప్రశ్నించారు. అనూప్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అండదండలున్నాయని ఆయన అన్నారు.
మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన డ్రగ్స్ బ్యాచ్, వైసీపీలో ఉండే డ్రగ్స్ బ్యాచ్కి పూర్తిగా ఎలక్షన్లో వాళ్ళకి ఆర్థిక సహాయం నుంచి అన్ని సహాయాలు చేసేదానికి ఒక ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా ఆంధ్ర రాష్ట్రంలో దిగిందని మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఎంత ఈజీగా ఈ రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్స్లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపియాలి, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మన డ్రగ్స్ బ్రహ్మాండంగా మళ్ళీ సరఫరా చేసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గెలిస్తే ఈ డ్రగ్స్ అమ్మేదానికి కుదరదు, ఆయన ఒప్పుకోడు అని ఏకైక కారణంతో ఈరోజు డ్రగ్ మాఫియా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తుందనేది వాస్తవం. ఆర్థిక సహాయం కాడి నుంచి, రౌడీజం కాడి నుంచి ఏ సహాయానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు, తయారుగా ఉన్నారని కూడా మనవి చేస్తూ ఉన్నా. గాంజా బ్యాచ్ ఇక్కడి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ పార్టీ నాయకులు గాంజా సరఫరా చేసే బ్యాచ్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తే వాళ్ళకి 2-3 పువ్వులు 6 కాయల్లాగా వాళ్ళ వ్యాపారం జరగద్దని ఈరోజు వీళ్ళందరూ కలిసి ఆర్థిక సహాయం చేస్తున్నారని కూడా నేను మనవి చేస్తున్నా. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తా, ఏ విధంగా వీళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారో మనకు అందరికీ తెలుసు. మణి అనపు రెడ్డి, ఈ మణి అనపు రెడ్డి మీద రెడ్ కార్నర్ నోటీస్ ఉన్నది. రెడ్ కార్నర్ నోటీస్ అంటే ఎక్కడైనా ఇమిగ్రేషన్లో red corner notice, Interpol red corner notice వస్తే ఇమిగ్రేషన్లో ఏ ఎయిర్పోర్ట్లో అయినా సరే ప్రపంచంలో ఇమ్మీడియట్గా అతన్ని అరెస్ట్ చేస్తారు. గుర్తుందా మీకు? యాష్ అనే మా అబ్బాయి, Telugu Desam party social media Yash అనే అబ్బాయిని హైదరాబాద్లో అతని మీద నోటీస్ ఉందని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగంగానే ఇమిగ్రేషన్ వాళ్ళు అతన్ని పోలీసులు పిలిచి అరెస్ట్ చేశారు. పోలీస్ వారు, ఆంధ్ర పోలీస్ వారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఈ అబ్బాయి ఏ అబ్బాయి? అనుపురెడ్డి, మణి అనుపురెడ్డి మీద రెడ్ కార్నర్ నోటీస్ వచ్చినప్పుడు ఎవరు ఇమిగ్రేషన్లో అరెస్ట్ చేయలేదంటే, జాగ్రత్తగా వినండి, అతను పాకిస్తాన్ నుంచో నేపాల్ నుంచో వెళ్ళి ఇల్లీగల్గా బార్డర్ క్రాస్ చేశాడని అనుమానము. వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఇమిగ్రేషన్లో ఆపలేదంటే అతను వేరే దేశాల నుంచి, పక్క దేశాల నుంచి మన దేశంలోకి ఎంట్రీ అయ్యాడు. అంత అవసరం ఏమొచ్చింది వైసీపీ పార్టీకని మేము ప్రశ్నిస్తున్నాం. కావలి సిద్ధం సభలో, కావలి 6వ తేదీ జరిగిన సిద్ధం సభలో అతను స్టేజ్ మీద ఉన్నాడు. ఎక్కడున్నాడు? సిద్ధం స్టేజ్ మీద సెల్ఫీ తీశాడు, జగన్మోహన్ రెడ్డిని కౌగులించుకున్నాడు. ఈరోజు మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి ఈ నేరస్తుడికి అండదండలు ఇస్తున్నాడు, అవునా కాదా? లేకపోతే ఒక సిబిఐ రెడ్ నోటీస్ ఉన్న సిబిఐ ఎతకుతా ఉంటే మన జగన్మోహన్ రెడ్డి అతనికి అండదండలు ఉన్నాయి. ఈ నెల్లూరులోనే గత 20 రోజుల నుంచి తిరుగుతున్నాడు. సరే, మీకు ఇతన్ని పట్టుకోవడం ఎంత కష్టమో నేను చెప్తా మీకు. ఓకే, ఇది మణి అనూప్ రెడ్డి. ఈ వ్యక్తి పేరు వచ్చి మణి అనూప్ రెడ్డి. ఈ వ్యక్తి పేరు వచ్చి శివ అనూప్ రెడ్డి. మణి అనూప్ రెడ్డి, శివ అనూప్ రెడ్డి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నా పేరేంటి? ఆనం వెంకటరమణారెడ్డి. నేను బాణం వెంకటరమణారెడ్డి అన్నాను అనుకో, మీరు నన్ను గుర్తుపట్టలేరు కదా. గుర్తుపట్టగలుగుతారా? బాణం వెంకటరమణారెడ్డి అంటే నన్ను గుర్తుపడతాను, మీరు ఎవరైనా పట్టలేరు కదా. ఇతను కూడా శివ అనూప్ రెడ్డి, మణి అనూప్ రెడ్డి. మణి అని శివ అని పెట్టుకున్నాడు కాబట్టి మన నెల్లూరు పోలీసు వాళ్ళు, నెల్లూరు ఇంటెలిజెన్సు, ఏపీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇతను గుర్తుపట్టలేకపోయారు. ఇతను Vijayasai Reddy right hand. Vijayasai Reddy broker Vijayasai Reddy election కోసం నెల్లూరుకు వచ్చాడు. విజయసాయి రెడ్డి పక్కలోనే పనుకోనున్నాడు. విజయసాయి రెడ్డి పక్కలో పనుకున్న వ్యక్తి అతని ఇంట్లో కూడా ఈరోజు దాంకున్నాడు, ఈరోజు పొద్దున వరకు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఒక క్రిమినల్ని, సిబిఐ నోటీస్ ఉన్న క్రిమినల్ని ఆయన ఇంట్లో పెట్టుకొని మా బ్రోకర్ విజయసాయిరెడ్డి, మా బ్రోకర్ పొట్టి సాయిరెడ్డి తిప్పుకున్నాడే, మరి అతను నేరస్తుడు కాదా అని అడుగుతున్నాం. ఒక నేరం చేసినోడిని నీ ఇంట్లో పెట్టుకుంటే నువ్వు నేరస్తుడివా కాదా విజయసాయిరెడ్డి అని అడుగుతున్నాం.
అదే మాట జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి, నీ సభలో నువ్వు చేతులేసుకొని నువ్వు కౌగులించుకున్న ఈ వ్యక్తుల్ని, ఒకే వ్యక్తులు, ఈ వ్యక్తి నువ్వు నేరస్తుడు కాదా అని అడుగుతున్నావు. ఎందుకు వీళ్ళిద్దరినీ ఒక క్రిమినల్కి అండదండలు ఇచ్చి వాళ్ళ ఇళ్లల్లో పెట్టుకున్న దానికి విజయసాయిరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. ఒక నేరస్తుడికి సహకారం ఇచ్చినందుకు, ఒక నేరస్తుడికి సహకారం ఇచ్చినందుకు, ఒక నేరస్తుడిని తన ఇంట్లో పెట్టుకున్నందుకు వెంటనే అరెస్ట్ చేయాలని కూడా మనవి చేస్తున్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డికి అంత దగ్గరగా ఉన్న వ్యక్తి, కౌగులించుకున్న వ్యక్తి, మన జ్యుడిషియరీ, మన జడ్జిలను తిట్టిన వ్యక్తికి మీరు ఇంత ప్రేమ అభిమానం చూపిస్తున్నారంటే దీని మీద ఎలక్షన్ కమిషన్ వెంటనే చర్యలు తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి మీద. విజయసాయి రెడ్డిని అనర్హుడుగా ప్రకటించాలి, he is not fit to stand in the elections అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. నెల్లూరు జిల్లా పోలీస్ వర్గాలన్నీ సిగ్గుతో తలదించుకోవాలి, సిగ్గుతో తలదించుకోవాలి. ఒక పేపర్లో ఈనాడు వాళ్ళకి తెలిసినంత సమాచారం మీకు తెలియదా? ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం. లేదు, మేము వైసీపీకే పనిచేస్తాం, వాళ్ళు ఏం చేసినా కూడా మేము పట్టించుకోమంటే ఇంకా దేవుడే ఈ రాష్ట్రాన్ని కాపాడాలి. మీ ఇళ్ళకి వస్తారు, జాగ్రత్తగా ఉండండి. గొలుసులు, గాజులు, బంగారు గాజులు, గొలుసులు కొన్ని రోజులు లోపల పెట్టి తాళం వేసేయండి అని కూడా మనం చేస్తున్నా. విజయసాయి రెడ్డి ఒక బ్రోకర్, విజయసాయి రెడ్డితో పాటు ఉన్న క్రిమినల్స్ చాలామంది నెల్లూరులో ఉన్నారని మనవి చేస్తూ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి వాళ్ళు నెల్లూరులో తిరుగుతున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా తిరుగుతున్నారని మనవి చేస్తూ వెంటనే ఎలక్షన్ కమిషన్ దీని మీద ఎంక్వైరీ చేయాలి. దీని మీద రెస్పాన్సిబుల్ ఉన్న వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. ఇంకా ఇటువంటి క్రిమినల్స్ ఎంతమంది ఉన్నారో జల్లెడి బట్టి తరివేయాలని కూడా మనవి చేస్తూ ఇది వెంటనే యాక్షన్ తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం.